మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లుగా ప్రకటించారు. జగన్ రెడ్డికి పార్టీ నడపడం రావడం లేదని ఆయన భావన. కొంతకాలంగా ఆయన రాజకీయాల్లో కనిపించడం లేదు, ఆయన మాట ఎక్కడా వినిపించడం లేదు. ఇప్పుడు పార్టీకి రాజీనామా చేసేశారు. ఆయన ఏ పార్టీలో చేరుతారో స్పష్టత అయితే లేదు. తెలుగుదేశం పార్టీ చేర్చుకునే అవకాశం లేదు. ఆయన పూర్వం పీఆర్పీ నుంచి వచ్చారు కాబట్టి జనసేనలో ప్రయత్నించే అవకాశాలు కనిపిస్తున్నాయి. చివరికి భారతీయ జనతా పార్టీ అయినా ఓకే అని ఆయన సిద్ధంగా ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. అవంతి శ్రీనివాస్ పీఆర్పీ నుంచి పోటీ చేసి గెలిచిన వారిలో ఒకరు. భీమిలి నుంచి గెలిచారు. తర్వాత కాంగ్రెస్లో విలీనమయ్యారు. కానీ రాష్ట్ర విభజన తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆయనకు అనకాపల్లి ఎంపీ టికెట్ ఇవ్వడంతో గెలిచి ఎంపీ కూడా అయ్యారు. ఎన్నికలకు ముందు వైసీపీలో చేరి తెలుగుదేశం పార్టీని, చంద్రబాబును నానా తిట్లు తిట్టారు. వైసీపీ గెలవడంతో మంత్రి అయ్యారు. కానీ అక్కడే ఆయన పతనం ప్రారంభమైంది. మంత్రిగా ఆయన చేసిందేమీ లేకపోగా తర్వాత పదవి తీసేసి గుడివాడ అమర్నాథ్కు ఇచ్చారు. ఆ తర్వాత టికెట్ కూడా ఇస్తారా లేదా అన్న సందేహం ఏర్పడినా చివరికి ఎలాగోలా టికెట్ దక్కించుకున్నారు. కానీ గంటా చేతిలో అత్యంత ఘోరంగా ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత అసలు జగన్ పట్టించుకోలేదు. పార్టీ కార్యక్రమాలకు ఆయన్ను పిలుపు రావలేదు. దాంతో ఆ పార్టీలో ఉండి ప్రయోజనం లేదని డిసైడ్ అయ్యారు. ఇప్పుడు కూటమి పార్టీల్లో చేరాలంటే చాలా సమీకరణాలు ఉంటాయి. వాటన్నింటినీ ఆయన ఎలా అధిగమిస్తారో చూడాల్సి ఉంది. ఇప్పటికైతే రాజీనామా చేసి కొన్నాళ్లు ఏ పార్టీలో లేకుండా సైలెంట్గా ఉంటారని అంటున్నారు అవంతి.